హాయ్ అండి, welcome to నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీలో మనం ఆంధ్ర స్టైల్లో చల్ల పునుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము.
చల్ల పునుకులు ప్రిపేర్ చేయడానికి మనం దీంట్లోకి మైదా వాడదాము. ఒక కప్పు మైదాకి ఒక కప్పు కర్డ్ యూజ్ చేసుకోవాలండి. ఇది
పిండి మొత్తం ఓన్లీ కర్డ్తోనే కలుపుకోవాలండి, వాటర్ యూజ్ చేయకూడదు. ఒక స్పూన్ సాల్ట్, హాఫ్ స్పూన్ వంట సోడా, ఇవన్నీ కలిపి మొత్తం కలపాలండి. ఓన్లీ కర్డ్తోనే కలపాలి. ఇది హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత
పిండి ఇలా స్మూత్గా అయ్యేంత వరకు పిండిని ఇలా మెత్తగా స్మూత్గా కలుపుతూ ఉండాలండి. ఇది ఎంత బాగా కలిపితే బజ్జీ అనేది అంత మెత్తగా సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఈ రకంగా కలుపుకోవాలి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుందాం. దీంట్లో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యేలోపు మనం ఈ పిండిని కలుపుకుందామండి. చూడండి, పిండి అనేది ఎంత బాగా కలిపితే బజ్జీ అంత సాఫ్ట్గా వస్తుందండి. అది ఉండలు లేకుండా సాఫ్ట్గా స్మూత్గా కలపాలి దాన్ని. చూడండి, ఈ రకంగా కలిపేసాం పిండిని, అయిపోయింది. ఇప్పుడు మనం బజ్జీ వేద్దామండి.
కొంచెం వాటర్లో చేయి తడుపుకుని ఈ రకంగా చిన్న చిన్నగా బజ్జీలు కొంచెం కొంచెం పిండి చేసుకుని చిన్న చిన్నగా వేసుకోవాలండి. మా పిల్లలైతే ఈ బజ్జీ చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే చాలా మెత్తగా ఉంటుంది కాబట్టి ఉట్టిగానే తింటారండి. చట్నీ కూడా అవసరం లేదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి. బజ్జీలోకి ఏ చట్నీ అయినా సూట్ అవుతుంది. పల్లీ చట్నీ, టమోటా చట్నీ, పుదీనా చట్నీ, కొత్తిమీర చట్నీ, ఏ చట్నీ అయినా సూట్ అవుతుందండి. ఈ బజ్జీ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. బజ్జీ రెడీ అయిపోయిందండి, ఇవి తీసేద్దాము. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాము. చూడండి, ఇది ఆయిల్ కూడా ఎక్కువ పేల్చలేదు. చూడండి, ఇది చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో, చాలా సాఫ్ట్గా ఉంది కదా. దీంట్లో నేను పల్లి టమోటా చట్నీ చేశానండి. పల్లి టమోటా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా ఉట్టిగానే తింటారు ఇవి చట్నీ లేకుండానే. చిన్న పాప చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.